హాయ్ అండి, welcome to Bhagyamma Foods. ఈరోజు అందరికీ ఎంతో ఇష్టమైన దొండకాయ టమాటా కర్రీ ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా మేమైతే గిన్నె తీసుకున్నాం, దాంట్లో ఆయిల్ పోసుకున్నాం. ఆయిల్ వేడైందండి. దీంట్లో తాలింపు గింజలు వేసుకోవాలి. ఆ తర్వాత పచ్చిమిర్చి ముక్కలు వేసుకున్నాం. కట్ చేసి పెట్టిన పచ్చిమిర్చి ముక్కలు, అదేవిధంగా ఉల్లిగడ్డ ముక్కలు అన్నీ వేసుకున్నామండి. తర్వాత దీంట్లో వన్ టేబుల్ స్పూన్ పసుపు కూడా వేసి మొత్తాన్ని కలుపుకోవాలి. తర్వాత ఫ్రెష్గా పట్టిన అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నాం. తర్వాత కరివేపాకు వేసుకోవాలి. ఇవన్నీ వేసిన తర్వాత ఈ మొత్తాన్ని కలుపుకోవాలి. ఓకే అండి, ఇలా కలుపుకున్నాం కదా. తర్వాత దీంట్లో కట్ చేసి పెట్టుకున్న దొండకాయ ముక్కలు వేసుకోవాలండి. దొండకాయ కర్రీ ఎవరికి ఫేవరెట్ ఐటమో కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. బాగా పండిన టమాటాలో సాల్ట్ వేసి క్రష్ చేసామండి. సో ఇలా వేయటం వల్ల కూర అనేది చాలా టేస్టీగా ఉంటుంది. ఓకే అండి, ఈ యొక్క టమాటా దీంట్లో వేసి మొత్తాన్ని కలుపుకున్నాం. తర్వాత ఒక రెండు టేబుల్ స్పూను కారం కూడా యాడ్ చేసాము. కారం వేసిన తర్వాత కూడా మొత్తాన్ని కలుపుకోవాలి. తర్వాత కొత్తిమీర కూడా వేసామండి. ఓకే అండి, కుక్కర్లో ఈ విధంగా కొత్తిమీర కూడా వేసి ఒకసారి కలుపుకున్నాం. ఇప్పుడు కుక్కర్ మూత పెట్టుకొని ఒక రెండు విజిల్స్ వచ్చే వరకు ఉంచుకున్నాం. ఓకే అంతే అండి, ఎంతో రుచికరమైన వేడి వేడి దొండకాయ టమాటా కర్రీ రెడీ అయిపోయింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి అందరికీ కూడా షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని రుచికరమైన వెరైటీ వంటకాల కోసం మన భాగ్యమ్మ ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Thank you అండి, thank you so much for your support. Bye friends. మీకు వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి అండి. మీరు ఇచ్చే లైక్ అనేది మనకి చాలా సపోర్ట్గా ఉంటుంది. Once again thank you friends.